టాలీవుడ్ కోలీవుడ్ లో చాలా చిత్రాలు విచిత్రాలు చేస్తున్నాయి. డైరెక్టర్ బాలా సినిమా నుంచి బయటకొచ్చిన సూర్య స్ట్రాటజీతో లెక్కలు మారిపోయాయి. దీంతో పట్టాలెక్కాల్సిన సినిమాలు ఆగుతున్నాయని అంటున్నారు. లేదంటే కొన్ని పట్టాలెక్కిన తర్వాత ఆగటమో హీరోలు మారటమో జరుగుతున్నాయంటున్నారు. అలానే మొదలవుతుందా లేదా తేలకుండా డైలమాలో పడ్డ సినిమాల సంఖ్య కూడా పెరిగిపోతోంది అంటున్నారు. ఎందుకలా? Take a look.
సూర్యాని స్టార్ని చేసిందే తమిళ దర్శకుడు బాలా. వేళ్ల కాంబినేషన్లో అచలుడు మూవీ మొదలైంది. కట్ చేస్తే ప్రాజెక్టు నుంచి సూర్య జంప్. అది కూడా దర్శకుడి ఆలోచన మేరకేనట. సూర్య ఇమేజ్ వల్ల ఈ పాత్ర తన కెరీర్కి నష్టం చేస్తుందని డైరెక్టర్ బాలా ఇలా నిర్ణయం తీసుకున్నాడట. శివపుత్రుడు, నంద లాంటి హిట్ కాంబినేషన్ ఇప్పుడు ఇలా వార్తల్లో వండర్గా మారింది. ఇండస్ట్రీలో ఇప్పుడు ఎటు చూసినా చిత్రాలను మించి విచిత్రాలు, కొన్ని ఊహించని కాంబినేషన్లు, ఇంకొన్ని బ్రేక్ డౌన్ అయిన బండ్లలా ఆగిపోయిన సినిమాలు, ఇక ఇంకొన్ని పట్టాలెక్కుతాయో లేదో తేల్చలేని డైలమాలో ఉన్న మూవీస్. ఇలాంటివే ఇప్పుడు ఎక్కువయ్యాయి. పవన్ తో సుజిత్ సినిమా అలాంటిదే అంటున్నారు. సుజిత్ మేకింగ్ లో పవన్ మూవీ ఉండదన్నారు. కట్ చేస్తే అఫీషియల్ గా అనౌన్స్మెంట్ వచ్చేసింది. ఆ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఇక ఎప్పుడో అనౌన్స్ చేసిన బన్నీ ఐకాన్ మాత్రం ఉంటుందో లేదో తేల్చలేని పరిస్థితిని ఫేస్ చేస్తోంది. ఇక మెగాస్టార్ చిరుతో వెంకీ కుడుముల మూవీని అనౌన్స్ చేస్తే ఏమైంది? తను మళ్లీ నితిన్తో సినిమా చూసుకోవాల్సి వచ్చింది. అలానే చిరుతో వెంకీ మూవీ లేదా అంటే అది కూడా తేలలేదు. ఇక మరో విచిత్రం ఏంటంటే ఎన్టీఆర్ తో అనుకున్న త్రివిక్రమ్ మూవీ ఆగిపోతే ఆ స్థానంలో మహేష్ వచ్చి చేరటం, అయినను పోయిరావల హస్తినకు అంటూ తారక్తో మాటల మాంత్రికుడు సినిమా చేయాలనుకున్నాడు. కానీ కుదరలేదు. అదే కథను అయోధ్యలో అర్జునుడిగా తెరకెక్కిస్తున్నాడన్నారు. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో పూరి తీసిన లైగర్ ఫ్లాప్ అయ్యాక వేళ్ల కాంబినేషన్లో తెరకెక్కాల్సిన జనగణమన ఆగింది. ఆ ప్రాజెక్టు మూలకు వెళ్లిపోయింది. విజయ్ దిక్కులు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ తో గౌతమ్ తిన్ననూరి ఓ మూవీ చేయాలనుకున్నాడు. కానీ కథ నచ్చలేదన్నారు. దీంతో అదే కథ విజయ్ హీరోగా ప్లాన్ చేశారా లేదంటే గౌతమ్ తిన్ననూరి మరో కథని సిద్ధం చేశాడా తేలలేదు. కానీ కాంబినేషన్ మాత్రం ఓకే అయింది.